భారత రాజ్యాంగం గొప్పదనం, విశిష్టత ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. 75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని కలెక్టరేట్ ఆడిటోరియంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, మన రాజ్యాంగాన్ని ఆమోదించి మనకి మనం అర్పించుకున్న దినంగా రాజ్యాంగ దినోత్సవాన్ని పేర్కొన్నారు. అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించి దానిని గొప్పదనం ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న ఉద్దేశంతో 2015 నుండి నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. అంతకుముందు వరకు ఈ రోజును జాతీయ న్యాయ దినోత్సవాన్ని నిర్వహించేవారని తెలిపారు. ప్రతి పౌరుడు మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. వాటి వివరాలు మీకోసం.
Having solemnly resolved to constitute India into a sovereign, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thoughts, expressions, belief, faith and worship, equality of fraternity, assuring the dignity of the individual and the unity and the integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution.
రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోమని చెప్పని అధికారికంగా జాతీయ స్థాయిలో జరుగుతున్న కార్యక్రమంలో నవంబర్ 26, 1949 నవంబర్ 26న మన రాజ్యాంగాన్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. ఆ రోజు నవంబర్ 26, 1949న మన రాజ్యాంగాన్ని మన పార్లమెంట్ అడాప్ట్ చేసుకున్న దినమని ఆ సందర్భంగా మనం రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తారీఖున జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఆ తర్వాత 1950 జనవరి 26లో దాన్ని ఆమోదించుకుంటాం, అది అమలులోకి రావడం, దాని ప్రకారం చేస్తున్నాం. కానీ ఫస్ట్ టైం దీన్ని అడాప్ట్ చేసుకున్నది నవంబర్ 20, 1949. అందుకని మనం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు జనవరి గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ అసలు రాజ్యాంగం మనం అడాప్ట్ చేసుకున్న ఆ డేట్ మనం గుర్తుపెట్టుకోవాలి, అది ప్రజలకు తెలియాలి. ఈ యొక్క ప్రాముఖ్యత, మనం భారతదేశంలో స్వతంత్రంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకుని దాన్ని అమలు పరచుకుంటాం కోసం ఈ రోజు మనం వేసిన మొట్టమొదటి అడుగు ఇదన్న విషయాన్ని అందరికీ తెలియాలి, దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి తెలియాలి అన్న ఉద్దేశంతో 2015లో మొట్టమొదటిగా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది దేశవ్యాప్తంగా. అంతకుముందు ఈ నవంబర్ 26ని నేషనల్ లా చేసుకునే వాళ్ళు, వాళ్ళు జాతీయ న్యాయ దినోత్సవంగా మనం జనవరి 26 జరుపుకుంటూ ఉండేవాళ్ళు. దాంతో పాటు 2015 ఈ రాజ్యాంగ దినోత్సవానికి 2015 ప్రతి సంవత్సరం నవంబర్ 26 జరుపుకుంటాం. ఇది జరుపుకోవడం ఉద్దేశం ప్రతి ఒక్కరు ఒక ప్రార్థన చేయాలి. ఈ రోజు ఈ స్వతంత్ర రాజ్యాంగ వచ్చిన మన ఈ ఫలాలు ప్రతి ఒక్క పౌరుడికి అందుతున్న విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియాలనే ఉద్దేశం ఇది. ఈ యొక్క దినాన్ని ఈ రోజు మనం జరుపుకోమని అధికారికంగా మనకు ఆదేశాలు ఇవ్వడం, అది జిల్లా మనం ఈ రోజు జరుపుకుంటాం. ఈ రోజు ఒక ప్రాముఖ్యత మీ అందరూ కూడా ప్రతి పౌరులు తెలిసే విధంగా మీరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరూ చేసుకుంటూ మీ అందరూ ఈ రాజ్యాంగ దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.